శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మానవ జీవితం నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. నవగ్రహాలతోనే ముడిపడి ఉంటుంది. నవగ్రహ సంచారం మన జీవితంలో ప్రతి కదలికను సూచిస్తూ ఉంటుంది. అలాగే అధికారాన్ని చూపిస్తూ ఉంటుంది. బుద్ధి కర్మానుసారేణ అంటాం. మన బుద్ధి ఆలోచన విధానం కూడాను రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. మనమే కదా అనుకున్న పని వెంటనే చేయొచ్చు కదా, చేస్తున్న పనుల్లో మనమెందుకు విఘ్నాలు ఎదురవుతున్నాయి అని చెప్పి ఆలోచనలు చాలా వస్తూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కదానికి కూడాను ఆ నవగ్రహాల పరిపూర్ణ అనుగ్రహం ఉంటేనే మన జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేయడానికి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి డిసెంబర్ నెలలో 12 రాసులు గ్రహ సంచార రీత్యా వారి ఈ డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలి, వృత్తి వ్యవహారాలలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో సూచనప్రాయంగా చెప్తూ 12 రాసులలో మూడవ రాశి అయినటువంటి mithuna rasi వారి యొక్క డిసెంబర్ మాస ఫలితాలు. డిసెంబర్ ప్రథమార్థంలో అంటే మొట్టమొదటి 15 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 15 రోజులు కూడాను వీరికి అంత గొప్పగా ఉండదు అని చెప్పుకోవచ్చును. వీరు మాట్లాడేటువంటి మాట చెడుగా అర్థం చేసుకునేటువంటి వ్యక్తులు ఎక్కువగా ఎదురవుతూ ఉంటారు. తద్వారా గొడవలు జరిగేటువంటి పరిస్థితులు, వంటికి గాయాలు అవ్వటం, అలాగే రక్షక భట నిలయం అంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసినటువంటి పరిస్థితులు రావటం విరోధాల ద్వారా, తద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. ప్రథమార్థంలో ముఖ్యంగా మీరు అనుకున్న పనులు ఏవి కూడాను సకాలంలో పూర్తి కాక సతమతమవుతూ ఇంట్లో ఇంటివారి మీద బయట వారి మీద రుసరుసలాడుతూ మీకు ఉండేటువంటి ఆవేశాన్ని చూపించడం ద్వారా కూడాను మీరు కొంత నష్టపోయేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మరీ ప్రమాదకరంగా మారేటువంటి పరిస్థితి కాదు, అంత మాత్రాన చక్కగా మంచిగా ఉన్నారు అనేటువంటి పరిస్థితి కాకుండా మధ్యస్థంగా ఊగిసలాడుతూ ఉంటుంది. వివాహ వ్యవహారాలకి వస్తే ఈ యొక్క mithuna rasi వారు డిసెంబర్ నెలలో వివాహ ప్రయత్నాలు చెయ్యకుండా ఉండడమే ఉత్తమం. దేనికి అంటే 10 సార్లు ప్రయత్నాలు చేసి విఫలమవుతూ ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి యువత మానసికంగా చాలా తక్కువగా బలంతో ఉన్నది కాబట్టి ఎక్కువగా బలహీనత పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తద్వారా మానసికమైనటువంటి బాధని బయటికి చెప్పుకోలేక లోపల మింగలేక ఆ బాధని ఎక్కువగా వాళ్ళు దిగమింగవలసినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఒక వివాహ పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి వాయిదా వేయడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం, మాట పట్టింపులు, ఒకరికొకరు ఎక్కడా కూడాను పొంతన లేకుండా జీవనాన్ని గడపడం, కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలు, తద్వారా కూడాను మీ యొక్క దాంపత్య జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక సంతాన వ్యవహారానికి వస్తే ఈ యొక్క డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ద్వితీయార్థం కొంతవరకు శుభసూచికంగా కనబడుతూ ఉన్నది సంతాన వ్యవహారాలలో. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారు ఈ యొక్క మాసంలో మొదటి 15 రోజులు కంటే కూడా చివరి 15 రోజులు ఏవైతే ఉంటాయో మీరు ఆలోచించుకునేటువంటి కొత్త కొత్త ప్రాజెక్టు విషయాలు కావచ్చు, పురాతనమైనటువంటి పాత స్థలాలు ఏవైనా ప్రాజెక్ట్స్లో పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, ద్వితీయార్థం అంటే రెండవ 15 రోజుల్లో మీకు కొంతమేరకు లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి అవకాశం కూడా చక్కగా కనపడుతూ ఉన్నది. అలాగే ఈ రియల్ ఎస్టేట్ రంగంలోనే అనేక రకాలైనటువంటి విరోధాలు, డబల్ రిజిస్ట్రేషన్స్, మోసపోయేటువంటి పరిస్థితులు కూడా ప్రథమార్థం అంటే మొదటి 15 రోజుల్లో కలిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఒకటికి 2 సార్లు అడుగు వేసి ఆలోచించి అడుగు వేయవలసిందిగా సూచించడం జరుగుతూ ఉన్నది. ఇహ విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారు తప్పనిసరిగా సఫలీకృతులవుతారు. మీరు అనుకునేటువంటి స్థానాలకి, దేశాలకి చేరడానికి మీకు వాతావరణం చాలా మంచిగా ప్రశాంతంగా మీకు అనుకూలించేటువంటి పరిస్థితుల్లో కనబడుతూ ఉన్నది. వీసాల కోసం ప్రయత్నించేటువంటి వారు తప్పనిసరిగా ప్రయత్నించండి, మంచి సత్ఫలితాన్ని పొందుతారు. ఇహ సినిమా రంగం వారి పరిశ్రమ, సినీ పరిశ్రమ వారి వ్యవహారానికి వస్తే వీరికి కూడా మంచి అవకాశాలు దొరుకుతూ ఉంటాయి. తద్వారా ఆర్థిక లాభం, మీ ప్రతిభను కనపరుస్తూ మంచి పేరు, మంచి గుర్తింపు తెచ్చుకునేటువంటి సావకాశమైనటువంటి సమయం కూడా ఒక డిసెంబర్ నెలలో మిథున రాశి వారికి చక్కగా కనబడుతూ ఉన్నది. అలాగే నిజంగా బీద స్థితిలో ఉండేటువంటి వారికి కూడా ద్వితీయార్థంలో కొంతమేరకు ఆర్థికపరమైనటువంటి ధన లాభం చేకూరి మీరు అనుకున్నటువంటి ఏవైతే చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయో అవన్నీ చేసుకోవడానికి కూడా అప్పులు చేయకుండా కొంతమేరకు మీరు సంపాదించిన దాంట్లోనే ఖర్చు పెట్టుకుంటూ సంతోషంగా మీ ఇంట్లో ఉండేటువంటి ఉత్సవాలు జరుపుకునేటువంటి అవకాశం కూడా ద్వితీయార్థంలో కనపడుతూ ఉంది. ఇహ ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కూడాను చాలా కష్టపడవలసి ఉంటుంది. మీ ఉన్నత అధికారులను సంతృప్తిపరచడం కోసం అనేక రకాలుగా పాటుపడుతూ ఉంటారు. ప్రథమార్థంలో కంటే కూడాను ద్వితీయార్థంలో ఏదైనా బదిలీలకు కానీ ప్రమోషన్స్ కానీ ప్రయత్నించడం చాలా మంచిది. ప్రథమార్థంలో ప్రయత్నించి విఫలమయ్యి బాధపడేదానికంటే కూడాను ద్వితీయార్థంలో తప్పనిసరిగా మీరు ప్రయత్నం చేయండి. మంచి సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉన్నది. ఇహ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే వీరి పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే పడి ఉన్నది అన్నట్టుగానే ఉంటుంది. ఎక్కడా కూడాను ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం కనపట్టలేదు, ప్రమోషన్స్ కనపట్టలేదు, అలాగే ట్రాన్స్ఫర్స్ కనపట్టలేదు. పైగా మీతోటి ఉన్నవారితో గొడవలు, మీ ఉన్నత అధికారుల దృష్టి దాకా వెళ్ళి అక్కడ కూడాను మీకు చీవాట్లు పడేటువంటి అవకాశం కూడా కనబడుతున్నది. కాబట్టి ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో మనం గొడవ పడకుండా ఇప్పుడు ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి బదిలీలు కోరుకోకుండా అక్కడే ప్రస్తుత కాలానికి ఉద్యోగం చేసుకుంటూ సంతోషంగా ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. దూర ప్రయాణాల విషయానికి వస్తే దూర ప్రయాణాలు యొక్క మాసంలో అంత మంచివి కావు. తద్వారా వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఈ నడుము దగ్గర నుంచి కింద పాద భాగం వరకు ఉంటుందో ఈ భాగంలో ఎక్కువగా దెబ్బలు తగులుతూ శస్త్రచికిత్స తీసుకోవాల్సినటువంటి చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు రద్దు చేసుకోవడం అనేది చాలా గట్టిగా చెప్పబడుతున్నటువంటి ఒక విషయం. అది తప్పనిసరిగా గుర్తుంచుకోండి. దూర ప్రయాణాన్ని దూరంగా ఉంచండి. ఏదైనా తప్పనిసరిగా ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి కనీసం ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ సింధూరాన్ని బొట్టు పెట్టుకొని ఆ ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితులు తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఇలాంటి సూచనతో ఆ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. తద్వారా కొంతమేరకు లాభం చేకూరేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇహ ఎవరైతే ఈ యొక్క మిథున రాశిలో అనుకునేటువంటి పనులు సంపూర్ణంగా సకాలంలో పూర్తి చేసుకోవాలి అనేటువంటి తపనతోనే ప్రథమార్థమంతా కూడా ముగిసిపోతూ ఉంటుంది. అంతేకాకుండా దెబ్బలు తగలటం, అనారోగ్య పరిస్థితి సూచిస్తూ ఉన్నది, శత్రుబాధలు, ముఖ్యంగా డబ్బులు మీ దగ్గర ఉన్నవి మీ అవసరాలకి చాలక అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి, తద్వారా ఆ రుణగ్రస్తం అనేది ఎక్కువ కాలం మిమ్మల్ని వెంబడిస్తూ బాధ పెడుతూ ఉండేటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. కాబట్టి ఖర్చులు తగ్గించుకుంటూ మీకు ఉన్నంతలో ఖర్చులు పెట్టుకుంటూ ఆ యొక్క మీకుండేటువంటి ఆర్థిక స్థితిని అనుసరించుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది సూచించదగినటువంటి విషయం. ఇహ మిథున రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క మాసంలో మనం కుజగ్రహం అని చెప్పి నవగ్రహాలు 9 గ్రహాలు ఉంటాయి. దక్షిణ వైపు మధ్యస్థానంలో ఉంటుంది. సాంబారుతో తయారు చేసినటువంటి అన్నాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా కుజగ్రహానికి నివేదన చేసి గుడి బయట కూర్చునేటువంటి బీద నారాయణులు ఎవరైతే ఉంటారో మిష్టివారు, వారికి తలా ఒక ప్యాకెట్ చక్కగా వారికి ఇచ్చుకుంటూ కొన్ని చిల్లర నాణాలు వారికి తడిపినవి ఇంట్లో తీసుకొని వచ్చి, అంటే 5 ప్యాకెట్స్ తీసుకొచ్చారనుకోండి, 5 నాణాలు తీసుకొని రండి. అలా 10 ప్యాకెట్లు తీసుకొస్తే 10 నాణాలు ఇంట్లో నీళ్ళలో తడుపుకొని తీసుకుని వచ్చి ఆ యొక్క ముష్టి వారికి తలా ఒక నాణం, తలా ఒక ఆ పొట్లం ప్రసాదం వారికి సాంబార్ అన్న కనుక ఇవ్వగలిగినట్లయితే తప్పనిసరిగా కొంతవరకు ఈ దూర ప్రయాణాల నుంచి వచ్చేటువంటి ప్రమాదాలు కావచ్చు, అలాగే ఆర్థికపరమైనటువంటి నష్టాలు కావచ్చు, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా దూరం చేసుకుంటూ కొంతవరకు ముందుకు వెళ్ళడానికి అవకాశం కనపడుతూ ఉన్నది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.